వేధిస్తున్న మెడికల్ ఆఫీసర్ వెంటనే, కార్మికులను వేధిస్తున్న మెడికల్ ఆఫీసర్ వెంటనే, కార్మికులను వేధిస్తున్న మెడికల్ ఆఫీసర్ వెంటనే, ఆఫీసులో అందుబాటులో ఉండని మెడికల్ ఆఫీసర్లను వెంటనే, ఆఫీసులో అందుబాటులో ఉండని మెడికల్ ఆఫీసర్ను వెంటనే, కార్మికులను వేధిస్తున్న మెడికల్ ఆఫీసర్ వెంటనే, ఎస్ఎఫ్ఎల్ను వేధిస్తున్న మెడికల్ ఆఫీసర్ వెంటనే.
మాకు ఒక్కరు కాదు సార్, మొన్న ఎంతమంది 40 మంది ఉన్నామో 37 మంది, 37 మంది లెటర్ ఇచ్చినాం సార్.
సార్ అందరినీ సింగిల్ సింగిల్ టార్చర్ చేస్తున్నాడు సార్. సింగిల్ సింగిల్ టార్చర్ చేస్తున్నాడు సార్. ఏమంటే అటెండెన్స్ వీక్ ఆఫ్ ఇయర్కి యాక్షన్ లీవ్ తీసుకున్నట్టు కూడా మాకు పర్మిషన్ ఇస్తున్నాడు.
రియాజ్ పాషా
ఈరోజు రియాజ్ కోసం వర్కర్స్ కోసం అడిగినందుకు ఆయన లాగిన్ వేరే వాళ్ళకి ఇచ్చినాడు సార్.
లాగిన్
శివకి ఇచ్చినాడు. ఎవరికి ఇచ్చినాడు? మన శివకి ఇచ్చినాడు సార్.
కొత్తగా ఇచ్చిన ఎస్ఎఫ్ఎల్ ఒక 1 మంత్ అవుతుంది, 1.5 మంత్ అవుతుంది సార్. వాళ్ళకి ఇంతవరకు లాగిన్ ఇస్తలేడు. వాళ్ళని రోజు 3 రోజులకు ఒకసారి ఆయన దగ్గర పోయి సార్ మమ్మల్ని చేయరు సార్ అని 3 రోజులకు ఒకసారి ఆయన జూ సార్ అని అడిగితేనే వాళ్ళకి లాగిన్ ఇస్తారంట సార్. ఇప్పుడు ఏడంటే వాళ్ళని
నేను
ఏమైనా సమస్య
సతాయిస్తుంటారు.
చూస్తాను మన ఎగ్జామ్ చేస్తాను.
మమ్మల్ని అయితే ఒక 5,000 10,000 ఇస్తాడు, మనుషులాగా చూస్తలేడు సార్. మీరు లేబర్ అంటుంటారు సార్. మేము ఒక సూపర్వైజర్లను పెట్టుకొని మా కింద ఒక 20 మంది వర్కర్లు చేస్తుంటే ఒక లేబర్ నువ్వు ఎట్లా అడుగుతావు అని పొద్దున మెటీరియల్ అడిగినందుకు, చీపురు గట్టలు అడిగినందుకు సార్, చీపురు గట్టలు అడిగినందుకు
సార్ వల్గర్ లాంగ్వేజ్ కూడా మాట్లాడుతున్నారు, యూజ్ చేస్తున్నారు
సార్.
సార్.
గతంలో మెడికల్ ఆఫీసర్ ఉన్నప్పుడు 37 ఫామ్ సైన్ మన ఫీల్డ్ పెట్టారు సార్, సంతకం సార్. ఈ 37 ఫామ్ కూడా సైన్ పెట్టారు సార్.
సార్. సైన్ పెట్టారు సార్.
ఇక్కడ రమ్మంటాడు
వర్క్ ఆఫీస్కి రమ్మంటారు సార్. ఆఫీస్లో అవైలబుల్ ఉంటుంది ఆయన.
కంపల్సరీ కానీ అందరూ ఏదైతే మనం పెడతాం కానీ ఇవాళ నాకు కొట్లాపుడు కానీ ఏ సైకిల్ ఆఫీసర్ ఇవ్వాలి నేను
సార్కు ఇవన్నీ తెలుసు, సార్కు కొన్ని జరిగినాయి కూడా నాకు కూడా సైన్ పెట్టమంటే
సార్ జస్ట్ ఏం లేదు సార్, మెటీరియల్ కరెక్ట్ ఇవ్వండి సార్.
నేను మాట్లాడతాను, నేను పిలిచే అతనితో మాట్లాడతాను.
అది మెటీరియల్ ఇవ్వనందుకు నన్ను కొట్టడానికి నన్ను అయితే వీళ్ళందరూ లేకపోతే నన్ను చంపేస్తుండే సార్.
కొట్టడానికి వచ్చి ఆపినాం సార్, మేము కొట్టేస్తుంటే సార్.
నాకు ఆయన వాళ్ళతోటి మాకైతే ప్రాణహాని ఉంది సార్. డాక్టర్ గారితో ఆయన ఎప్పుడు ఎట్లుంటాడో ఆయనకు సార్కి అర్థమైతే ఒకసారి మంచిగా ఉంటాడు, ఒకసారి ఎట్లుంటాడో తెలియదు.
ఇద్దరు మూడు సూర్య ఇద్దరు ఆపినా ఇట్లా మూసుకొని వస్తుంది సార్ మీదికి.
ఒకసారి
నేను
వీడియో చూస్తే మీకు
మీకేం సార్
ఆపినా కూడా సార్
అర్థమవుతుంది సార్.
వీడియో చూడండి, మీరు సీసీ ఫుటేజ్.
సీసీ ఫుటేజ్ చూస్తున్నాం మన సార్.
నేను చూస్తాను,
సీసీ ఫుటేజ్
నాకైతే ఆయన వాళ్ళతోటి మా అందరికీ ప్రాణహాని ఉంది సార్.
చూస్తా.
మాకు ఉద్యోగాలు చేసుకోలేకపోతున్నాం మేము సార్ తోటి. చాలా ప్రాబ్లం అవుతుంది సార్ సార్ తోటి. మీరైతే యాక్షన్ తీసుకోవాలి సార్.
ఓకే, తప్పకుండా
పెనాల్టీస్ మాత్రం ఇష్టం ఉన్నట్టు వేస్తున్నాడు సార్.
సార్.
5-5 వేలు, 6-6 వేలు పెనాల్టీస్.
హౌసింగ్ బోర్డులో నేనే చెప్పాలి సార్.
చెప్తా. ఓకే,
ఒక్కరిని కూడా మాట్లాడనియాడు సార్. మొత్తం నేనే చేస్తున్నా అన్నట్టు చేస్తున్నాడు.
రైట్ అమ్మా, అది అట్లా నేను తీసుకుంటాను.
Go back, go back, doctor, go back. Awaaz do, Awaaz do. Doctor Salmon, doctor Salmon, doctor Salmon గారిపై వెంటనే, డాక్టర్ సాల్మోన్ గారు.
తొలగించాలి.
మూసాపేటలో ఈరోజు పొద్దున మీటింగ్ జరగడం జరిగింది. మీటింగ్లో కొన్ని సమస్యలు డీసీ గారికి దృష్టి తీసుకోవడంతో అక్కడ ఉన్న మా పైన ఉన్న మెడికల్ ఆఫీసర్ గారు నన్ను కాదని డీసీ గారు ఎట్లా కంప్లైంట్ ఇస్తారని చెప్పేసి మాతోటి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ మమ్మల్ని పర్సనల్ అటాక్ చేయడం జరిగింది. మమ్మల్ని కొట్టడానికి మమ్మల్ని ప్రయత్నించిండు. అతన్ని అరాచకాలకు తట్టుకోలేక ఇంతకుముందు ఆల్రెడీ ఇద్దరు ఎస్ఎఫ్ఎల్ మానేసిరు, వాళ్ళని పర్సనల్గా అటాక్ చేసి తీసేయడం జరిగింది. గత అతను వచ్చిన సంవత్సరం నుండి, డాక్టర్ గారు వచ్చిన సంవత్సరం నుండి మమ్మల్ని ఈ విధంగానే వేధించి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు.
మాకు ఇవ్వాల్సిన సామాగ్రి కరెక్ట్ ఇవ్వక దాన్ని వేరేలాగా బిల్లులు మీరు అది ఎంక్వైరీ చేస్తే మీకు టాలీ అవుతుంది. ఇదే మమ్మల్ని చాలా విధంగా వేధిస్తున్నాడు. మమ్మల్ని వీక్ ఆఫ్ ఇవ్వకుండా, మాకు మెటీరియల్ ఇవ్వకుండా, మాకు అన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా మమ్మల్ని ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. ఈరోజు అదే విధంగా మమ్మల్ని కొట్టడానికి వచ్చిండు. మమ్మల్ని ఆ వీడియో మీకు పంపిస్తాము. పర్సనల్ ఎస్ఎఫ్ఎల్ని కూడా గలీజ్ మాటలు తిట్టడము, పర్సనల్గా ఫోన్ చేసి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం అట్లా చేయడం జరుగుతుంది. అదే విషయం ఈరోజు డీసీ గారి దృష్టికి ఇంతకుముందు ఒక పలుమార్లు డీసీ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కింది స్థాయి నుండి పై స్థాయి దాకా అందరిని వేధించుకుంటూ తిరుగుతున్నారు డాక్టర్ గారు. అతనిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. యాక్షన్ తీసుకొని అతని విధుల నుండి వేరే సర్కిల్ కన్నా బదిలీ చేయాలి. కానీ అతని కింద మేము ఉన్న దాదాపు 40 మంది ఎస్ఎఫ్ఐలు, దాంట్లో వాళ్ళ కింద ఉన్న 15,000 మంది కార్మికులు అతని వ్యతిరేకతనే ఉన్నది. అతను మమ్మల్ని అందరూ వేధిస్తున్నారు. ఇంతమంది నిరసన తెలుపుతున్నాము. దయచేసి అతని మీద యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.